ఒక బ్రేకింగ్ వార్త అందుతోంది. ఇంతకుముందు ఇంట్రోలో చెప్పినట్టుగా మావోయిస్టులు లొంగిపోతున్నారు. Maharashtra లో పది మంది మావోయిస్టులు లొంగిపోయారు. బ్రేకింగ్ వార్త మీరు చూస్తున్నారు. లొంగిపోయిన వారిలో ఎంఎంసీ జోన్ ప్రతినిధి అనంత్ ఉన్నారు. అనంత్ అలియాస్ వికాస్ పై కోటి రూపాయల రివార్డు ఉంది. గోండియా జిల్లాలో ఆయుధాలతో సహా పదకొండు మంది మావోయిస్టులు లొంగిపోయారు. లొంగిపోయిన వాళ్లలో ఐదుగురు మహిళా మావోయిస్టులున్నారు. జనవరి ఒకటిన ఆయుధాలు విడిచి లొంగిపోతామని, ఒక్కొక్కరికి బదులుగా అందరం ఒకేసారి లొంగిపోతామని అనంత్ పేరిట నిన్న లేఖ విడుదలైంది. ఇరవై నాలుగు గంటలు కాకముందే